ఈరోజు మీడియా ముందుకు ముఖ్యంగా నేను రావడానికి కారణం ఏంటంటే నిన్నటి రోజున ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన అర్చకులకు సంబంధించిన విషయాన్ని నేను మీడియాలో చూసిన క్షుణ్ణంగా ఆ పూజారులతో మాట్లాడినా ఆ అర్చటలతో మాట్లాడినా క్షుణ్ణంగా విషయాన్ని అయితే నేను అనుకున్నా ఈ విషయం తెలిసి కూడా దాదాపుగా నాకి నా దృష్టికి వచ్చి నాకు తెలిసి కూడా చాలా రోజులు అవుతా విషయం ఏంటప్ప అంటే నరసింహమూర్తి అనే ఒక అర్చకుడు గతంలో అక్కడ పూజారిగా వ్యవహరిస్తున్న ఆయన్ని తొలగించి కొత్త వాళ్ళని పెట్టడం అనేది జరిగింది ఇది అందరికీ తెలిసిన విషయమే వీరు కోర్టుకి పోయి హైకోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చుకున్నారు హైకోర్టు ఉత్తర్వులు తెచ్చుకొని ఈవో గారిని ఈవో గారిని కూడా పర్సనల్గా వాళ్ళ ఇంటికి పోయి కూడా కలిస్తారు అర్చకులు కలిసినారు అంత బాగానే ఉంది అంటే కోర్టు ఉత్తర్వుల్ని గౌరవిస్తూ నిన్న ఈవో గారు వాళ్ళకి టెంపుల్ కీజు దానికి సంబంధించిన కొన్ని ప్రాపర్టీస్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది జరిగిన తర్వాత అక్కడికి కొంతమంది అధికార పార్టీ నాయకులు టెంపుల్లోకి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు రావడం అనేది జరిగి వచ్చిన తర్వాత హైకోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చిన ఆ అర్చకుల్ని భయం గురి చేసి వాళ్ళని అనేకమైన ఇబ్బందులకి చేసి దుర్భాషలు ఆడుతూ ప్రతి వీడియో ఉంది వాళ్ళు ఏం మాట్లాడినారని క్షుణ్ణంగా నా దగ్గర వీడియోస్తో సహా ఉన్నాయి సభ్యతా సంస్కారం అనేది లాక్కున్నట్టు మాట్లాడడం అనేది ఎంతవరకు సభం దాన్ని పక్కకు పెట్టేస్తే గతంలో ఆ ఆలయంలో జరిగిన విషయాన్ని కూడా నేను మీడియా ముందు తీసుకువచ్చిన ఆ విగ్రహాలు పక్కకు పెట్టడము లోపలికి పెట్టడము ఇవన్నీ తెలిసి సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోయినా అది ఎంక్వైరీ ఎంతవరకు జరుగుతా ఉందో ఎంతవరకు జరగడం లేదో ఆ కమిషనర్కి తెలియాలా అక్కడ ఉండే ఈవోకి తెలియాలా ఆ పైన ఉండే అధికారులకు తెలియాలా ఎంతవరకు వచ్చిందే వాళ్ళు ఎంక్వైరీ ఎండోమెంట్ కంప్లీట్ ఎండోమెంట్ ఎండోమెంట్ కంప్లైంట్ కమిషనర్ గారు కంప్లైంట్ చేసినా సీఎం గారు కంప్లైంట్ చేసినా అందరికి కంప్లైంట్ చేయడం కూడా అయిపోయింది కానీ ఎంక్వైరీ ఏం జరుగుతుంది అనేది అయితే నాకైతే తెలీదు ఎంక్వైరీ చేస్తున్నామన్నారు ఏం ఏం ఏదో తెలియదు ఆ విషయాన్ని అట్లా పక్కన పెడితే హైకోర్టు ఆర్డర్స్ ఉన్నప్పటికీ ఈ ఇప్పుడున్న అర్చకుల్ని ఈ నరసింహమూర్తి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం అనేది కరెక్ట్ కాదు నీకట్ల ఏదైనా ఉంటే కోర్టుకి వెళ్ళి కోర్టు ద్వారా మీకు అనుకూలంగా ఉత్తర్వులు తీసుకోరండి ఎందుకంటే మనకి కోర్టు అనే సుప్రీం ఆ కోర్టు ఆర్డర్స్ని మనం ధిక్కరిస్తే ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచన చేయండి మీరు అంటే సామాన్యునికి న్యాయం జరిగినప్పుడు కోర్టును ఆశ్రయిస్తారు అలాంటి కోర్టు ఉత్తర్వులే మీరు ధిక్కరిస్తున్నారంటే ఈవో గారికి కూడా చెప్తున్నా కమిషనర్ గారికి కూడా చెప్తున్నా వీళ్ళని బలవంతంగా మీరు సంతకాలు పెట్టించుకున్నారనే విషయం కూడా నాకు తెలుసు అక్కడ కొంతమంది ఒక నాయకుడు ఇంకా చైర్మన్ పోస్టులు కూడా ఇవ్వలేదు ఆయనే చైర్మన్ అని చెప్పుకొని తిరుగుతా ఉన్నాడు కాబోయే చైర్మన్ అంట అరే అదేదో కాబోయే ఎమ్మెల్యే కాబోయే సీఎం అన్నట్లు కాబోయే చైర్మన్ చైర్మన్ అయినా చైర్మన్ అని చెప్పుకుంటాయా బాబో ముందుగానే చైర్మన్ అని చెప్పుకోకండి ఇంకా చైర్మన్ కాకముందే విగ్రహాలని అల్లడించారు ఇంకా చైర్మన్ అయితే గుండె అల్లడిస్తారు ఎట్లా మీరు ఆ విషయాన్ని పక్కకు పెడితే ముఖ్యంగా హైకోర్టు ఉత్తర్వుల్ని తుంగలో తొక్కోకున్నట్టు వాళ్ళకి ఇవ్వండి ఇతరులకు ఏదైనా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ మీకు ఆర్డర్స్ ఇస్తే ఆ ఆర్డర్స్ని అధికారులకి సబ్మిట్ చేసి మీరు ఆ పదవిలో ఉండండి అంతేగాని చాలా కాని బ్రాహ్మణుల జోలికి ఈ విధంగా రావడం అనేది సభ్యత కాదు దీన్ని తీవ్రంగా బహుజన సమాజ్ పార్టీ ఖండిస్తుంది ఈరోజు ఆ అర్చకుడు భార్యనో వాళ్ళ బంధువో తెలియదు కానీ నాకు ఒక మహిళ నిన్న మాట్లాడుతూ మీరు ఈ విధంగా చేస్తే మేము ఆత్మహత్య అని చెప్పేసి మాట్లాడింది అంటే మీ అధికార దాహం ఎక్కడికి దిగుతారనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి అంటే అధికారం ఉంటే ఎంతకైనా తెగిస్తారా అంటే కోర్టు ఉత్తర్వులను కూడా తుమ్ములోకి దొరుకుతారా ఏమయ్యా మనము మనము సమాజంలో ఉన్నామా ప్రజల్లో ఉన్నామా అడవుల్లో బతుకుతా ఉన్నామా సభ్య సమాజంలో ఉన్నామా లేకుంటే అడవుల్లో జంతువుల వాళ్ళకి బతుకుతా ఉన్నామా ఒక్కసారి గమనించండి దయచేసి ప్రజలారా మీకు పదే పదే చెప్తున్నా ఇలాంటివి ప్రజలు ఎదురు తిరగకపోతే కొనసాగుతూనే ఉంటాయి మీరు ఎదురు తిరిగినప్పుడే శాశ్వత పరిష్కారం అనేది దీనికి దొరుకుతుంది ఇంకోటి ఈ విషయాలన్నీ ఎమ్మెల్యే గారు తెలుసో తెలియదో నాకు తెలియదు ఎమ్మెల్యే గారు కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి ఒక్కసారి మీ హయాంలో టెంపుల్కి గుళ్ళకు సంబంధించి ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి రచ్చ జరగలే మీ హయాంలో జరుగుతూ ఉంది మీరే దీనికి దీన్ని గమనించి మీరు దీనిపైన వెంటనే చర్య తీసుకోండి మీరైతేనేమి కమిషనర్ గారు అయితే ఏమి ఇతర అధికారులైతేనేమి ఎవరో శాశ్వత పరిష్కారం అనేది చూపించి ఆ కోర్టు ఉత్తర్వులకి గౌరవాన్ని కల్పించండి అని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్ జై బాబు